ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క నోటిఫికేషన్ చూసినట్టయితే ముఖ్యంగా BSF కి సంబంధించి హెడ్ కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అయితే గుర్తుపెట్టుకోండి, boys and girls both are eligible అని కూడా వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ రోజు మనం ఒక షార్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. తర్వాత దీనికి సంబంధించిన ప్రాపర్ నోటిఫికేషన్ మీద కూడా నేను చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ దీనికి సంబంధించి ఒక షార్ట్ ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే, దీనికి సంబంధించి మొదటగా మనం చూసినట్టయితే లేటెస్ట్ అప్డేట్ అని చెప్పి 19వ తారీఖు ఆగస్ట్ 2025న దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అయితే పోస్టులు చూసినట్టయితే ఓవరాల్ గా 1121 పోస్టులు అనేది ఉండడం జరిగింది. అయితే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లో కూడా మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఎప్పట్లాగే అప్లికేషన్ యొక్క ఫీజు అని చూసినట్టయితే general category, OBC, economical, male ఎవరైతే ఉన్నారో మగవారు మాత్రమే వారి యొక్క ఎగ్జామ్ ఫీజు అని చూసినట్టయితే అప్లికేషన్ ఫీజు 100 రూపాయలు ప్లస్ CSC charges 59, మొత్తం కలిపి 159 రూపాయలు ఎగ్జామ్ ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కింద చూడండి, SC, ST, females అనగా మొత్తం అన్ని వర్గాలకి చెందిన ఫిమేల్స్ అనమాట. డిపార్ట్మెంటల్లీ ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే ఉంటారో వీళ్ళెవరూ కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదని వారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ మనం చూసినట్టయితే అప్లికేషన్ అయితే 24వ తారీఖు ఆగస్ట్ 2025న ప్రారంభమవుతుంది. ఇంకా చివరిదే చూసినట్టయితే 23వ తారీఖు 9వ నెల 2025, అంటే నెక్స్ట్ మంత్ 23వ తారీఖు వరకు టైం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా అప్లికేషన్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. మా యొక్క వాట్సాప్ మొబైల్కి మీరు మెసేజ్ చేసినట్టయితే మా వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే అంటే జాబ్కి సంబంధించిన ఏజ్ లిమిట్ అనేది చూసినట్టయితే UR category, economical weaker section candidates ఎవరైతే ఉంటారో వీరి యొక్క వయసు అనేది 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల మధ్య ఉండాలి. ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీరి యొక్క వయసు అనేది 18 నుండి 28 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీరి యొక్క వయసు అనేది 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలని చెప్పడం జరిగింది. అయితే గుర్తుపెట్టుకోండి, వీటితో పాటు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు దానికి కూడా ఎలిజిబుల్లే. మీ యొక్క ఓబీసీ సర్టిఫికేటు, మీ యొక్క నేటివిటీ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అవి అప్లై చేసుకొని మీరు ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లై పెట్టుకొని మీరు అప్లికేషన్ అనేది కూడా చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ అంటే ఏమీ లేదు, వయసు సడలింపు అన్నమాట. అంటే ఓబీసీ వారికి 28 సంవత్సరాలు ఇచ్చారు కదా, ఇంకో 3 సంవత్సరాలు అదనంగా వాళ్ళకు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి 30 సంవత్సరాలు అని చెప్పారుగా మ్యాక్సిమం ఏజ్, వాళ్ళకి మరో 5 సంవత్సరాలు అనేది ఉండడం జరుగుతుంది. ఇంకా అదే విధంగా క్వాలిఫికేషన్ చూసినట్టయితే 10వ తరగతితో ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో 10వ తరగతి విత్ ఐటీఐ అని చెప్పారు, వాళ్ళు ఎలిజిబుల్. అదే విధంగా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. 10th plus ITI ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు, ఇంటర్మీడియట్ ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వీళ్ళు మొత్తం అందరూ కూడా ఎలిజిబుల్ అని వారు చెప్పడం జరిగింది.
ఇంకా శాలరీ విషయానికి వస్తే లెవెల్ 4 అనమాట. అంటే స్టార్టింగ్ శాలరీ 25,500 నుండి సుమారుగా 81,100 వరకు శాలరీ లెవెల్ అనేది ఇయర్లీ ఇయర్లీ ఇంక్రిమెంట్ అనేది ఉంటుందని వారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, BSF head constable recruitment 2025 అని చెప్పి మనకి ప్రాపర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ పోస్టులు వాటి యొక్క వేకెన్సీ అనేది హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్ కేటగిరీకి సంబంధించి 910 పోస్టులు, హెడ్ కానిస్టేబుల్ రేడియో మెకానిక్ సంబంధించి 211 పోస్టులు ఉండడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. అయితే ఈ విధంగా పోస్టులు అనేది ఇవ్వగొట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ లింక్ ఏదైతే ఉందో అది వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, దీనికి సంబంధించిన ప్రాపర్ నోటిఫికేషన్ అయితే ఇంకా 1 or 2 డేస్లో వస్తుంది. దానికి సంబంధించి పర్టికులర్ వీడియో కూడా నేను చేస్తాను. డెఫినెట్గా అందరూ ప్రాపర్ డీటెయిల్స్ అనేవి ఉంటుంది. ఫిజికల్ ఈవెంట్స్ ఏం కండక్ట్ చేస్తారు, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, సిలబస్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేసుకోండి. అయితే గుర్తుంది కదా, దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కోసం మీరు ఎక్కువ కష్టపడద్దు. వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను నేను. లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా అప్లికేషన్ అనేది మీరు ఈజీగా చేసుకోవచ్చు. అయితే మన యొక్క అప్డేట్స్ కానీ నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. Thank you for watching this video.